Praise the lord అందరికీ. యేసయ్య యొక్క మహిమగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు దేవుని వాక్యంలోకి వెళ్ళినట్లయితే మత్తయి రాసిన సువార్త 8వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందామండి. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. ఆయన కొండ మీద ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళేవారు కదా. అయితే కొండ దిగినప్పుడు ఆయన్ని బహుజన సమూహము, జన సమూహం, సమూహం కాదు, జన సమూహం కాదు, బహుజన సమూహం ఆయన్ని వెంబడించినట్లుగా రాయబడింది అనమాట. మత్తయి ఇలా రాశాడు ఏంటి? ఇదిగో ఒక కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. అక్కడ ఏం జరిగిందంటే ఒక సందర్భము, ఒక కుష్ఠరోగి యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయవా అని అడిగాడంట. నీకు ఇష్టమైతే యేసయ్య నన్ను బాగు చేయి అని అడిగాడంట. అప్పుడు యేసయ్య ఏం చెప్పాడు? అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. ఎప్పుడైతే దేవా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయని అన్నాడో, యేసయ్య వెంటనే నాకు ఇష్టమే, నువ్వు శుద్ధి కా అన్నాడు. నువ్వు శుద్ధిగా అని అనగానే వెంటనే శుద్ధి అయిపోయిందంట తక్షణమే. కేవలము ఆ శారీరక సంబంధించిన కుష్టి రోగం మాత్రం నేను చెప్పాలనుకోవట్లేదు, కానీ మనలో చాలా కుష్టి రోగాలు ఉంటాయి. మనలో ఈ లోక సంబంధమైన గర్వము, కోపము, అసూయ, ద్వేషము, క్రోధము, అల్లరితో కూడిన ఆటపాటలు, వ్యభిచారము, మరి చాలా కుష్టి రోగాలు ఈ లోకంలో నివసిస్తున్న మనకి అవి ఏదో ఒక మూలన ఉంటా ఉంటా ఉంటాయి. మేబీ మనం కొన్ని అలాంటి కుష్టి రోగాల్ని బయటికి కొన్ని సందర్భాల్లో ఎగ్జిబిట్ చేయలేం, కానీ ఏదో ఒక సందర్భంలో బయటకు వస్తూ ఉంటాయి. బూతులు మాట్లాడుతూ ఉంటాం, అదొక కుష్టి రోగి, కుష్టి అన్నమాట మన శరీరంలో ఉంది. ఇతరుల్ని బాధ పెట్టేవారిగా ఉంటాం, ఎవరిని అర్థం చేసుకోలేని వారిగా ఉంటాం. అవన్నీ ఒక కుష్టి అన్నమాట మనలో ఉంటది. కానీ ఆ కుష్టి రోగి ఆ కుష్టితో తను అలా బాధపడటం తనకి ఇష్టం లేదు. కానీ సజీవమైన దేవుని తెలుసుకొని ఆయన దగ్గరికి వెళ్ళి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయని అడిగాడు. కాబట్టి మనలో చాలా ఉన్నాయని చెప్పాను కదండి, ఈ కుష్టి రోగాలు వంటివి, ఈ శరీరానుసారమైనవి, లోక ఆచారాలు వంటివి చాలా ఉంటాయి. అవన్నీ మనం విడిచిపెట్టేలాగా దేవునికి ప్రార్థన చేసుకోవాలి. యేసయ్యా నీకు ఇష్టమైతే ఇవన్నీ నా దగ్గర నుంచి తొలగించు.
ఖచ్చితంగా దేవుడు ఆ కుష్ఠరోగికి ఎలాంటి సమాధానం ఇచ్చాడో ఆ సమాధానమే నీకు నాకు ఇవ్వాలని దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన తీసివేయలేనిది ఏదీ లేదు. ఆయన బాగు చేయలేనిదంటూ ఏదీ లేదు. అది మనలోని అనారోగ్యమైనా అయి ఉండొచ్చు, మనలోని అజ్ఞానమైనా అయి ఉండొచ్చు, ఈ లోకానుసారం పాపము, మలినము, మరక ఏదైనా మనకి అసాధ్యం, మనం తొలగించుకోలేం వాటిల్ని. అవి మొండి దెయ్యాలుగా మనల్ని పడుతూ ఉంటాయి. కొన్నిసార్లు కోపపడకూడదని అనుకుంటాం. ఆ కోపం అనే కుష్ఠరోగం మనం వదలదు. ద్వేషము, కలహము, ఓర్వలేనితనం, వ్యభిచారము, ఇవన్నీ కూడా మనం విడిచిపెట్టాలనుకుంటాం చాలాసార్లు, కానీ విడిచిపెట్టలేం. బూతులు మరి మాట్లాడకూడదని అనుకుంటాం, కానీ మాట్లాడుతూ ఉంటాం. అప్పుడు ఏం చేయాలో తెలుసా అండి? యేసయ్యా ప్లీజ్ యేసయ్యా, నీ చిత్తమైతే నా దగ్గర నుంచి తొలగించు అని అంటే ఖచ్చితంగా ఆ కుష్టి రోగితో దేవుడు చెప్పినట్లుగా నాకు ఇష్టమే, నువ్వు బాగు కమ్మనే దేవుడు పలుకుతాడు ఎప్పుడు. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి, ఆయన పాపం ఎరుగని రోషం కలిగిన దేవుడు కాబట్టి. యేసయ్యని సిలువ వేసినప్పుడు దేవుడు ఒక మాట అంటారు ఏంటంటే, నాలో పాపమున్నదని మీరు ఎవరైనా నిరూపించగలరా అని అంటాడు యేసయ్య. కాబట్టి ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా మార్చబడాలి. కాబట్టి మనలో ఉన్న కుష్టి రోగాలన్నీ కూడా ఆయనకు అప్పచెప్పుకుంటూ, యేసయ్య నువ్వు సహాయం చేస్తేనే ఈ పాపం నాలోంచి పోతుంది, ఈ కుష్టి రోగి పోతుంది, ఈ శరీరాశ, నేత్రాశ, జీవపుడము నాలో నుంచి పోతాయని ఆయన పాదాల చెంతకొచ్చి ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు ప్రార్థన చేస్తుండగా చేస్తుండగా ఏమవుతుందో తెలుసండి? మన హృదయం రూపాంతరం చెందబడుతుంది, మన మనస్సు మారిపోతూ ఉంటుంది, ఆయన స్వరూపంలోనికి మనం వెళ్తాం, క్రీస్తు వలె మార్చబడతాం. సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత ఆత్మవశుడై తను ఆత్మ చెప్పిన పనులన్నీ చేసుకుంటూ చాలా శ్రమలు అనుభవించిన వాడిగా ఉండి ఒకానొక సందర్భంలో ఒక సాక్ష్యం చెప్తాడు. It's no more me but Christ who lives inside of me. జీవించుచున్నది నేను కాదు కానీ జీవిస్తున్నది క్రీస్తేసే నాలో అని చెప్తాడు అనమాట. నా పరుగు నేను కడముట్టించి తిని. ఎంత ధైర్యం, ఎంత చేసుంటే ఆ మాట పౌలు చెప్పగలిగినాడు కదా.
కాబట్టి మన కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం. మనలో దేవునికి ఇష్టం లేనిది ఏదైనా ఉందేమో దేవుని సహాయంతో, పరిశుద్ధాత్మ సహాయంతో మనం దాన్ని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేద్దామండి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కృపగల ప్రభు యేసయ్య, నీ బంగారు పాద పద్మముకు లెక్కలేనని స్తుతులు స్తోత్రములు. ఆశ్చర్యకార్యం చేయవాడా, అద్భుత కార్యములు చేయవాడా, మాతో మాట్లాడండి ప్రభా యేసయ్య. మేము ప్రార్థన చేస్తుండగా, నీతో సమయం గడుపుతుండగా, నాయన వాక్యం చదువుతుండగా ప్రభా, మాలో ఉన్న కుష్ఠరోగం అది ఏదైనా శరీరానుసారమైన దాన్ని ఆధ్యాత్మికంగా మేము కుంటితనం కలిగి ఉన్న ప్రభా నాయన, అలాంటి కుష్ఠరోగాలన్నీ మా నుంచి నాయన మా దరి చేరకుండా, మా సరిహద్దుల్లో ఉండకుండా నాయన దూరపరచండి. నీ సహాయం అందరికీ నీ దయచేయండి నాయన యేసయ్య. దినదినము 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 నాయన మీరు పరిశుద్ధులు కనుక మేము పరిశుద్ధులు ఉండునట్లుగా నాయన మమ్మల్ని మార్చి చెక్కి మలుచు
అడుగుచ్చిన నీ స్వారూప్యానికి మమ్మల్ని అందరినీ మార్చుకొనమని మహిమలు ఘనతలు ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకొని త్వరగా రాని నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ఏసు నామం సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.